ట్రై మెథడ్లో విజ్ఞాన శాస్త్ర నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, పరిశోధనకు ప్రాణం వంటిది. ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ పరికల్పన చేయడం. సెకండ్ క్వశ్చన్, సుజాత పడక గదిలో బియ్యం బస్తా వెనుక ఒక తోకను చూసి పలు విధాలుగా ఊహించెను. అయినా ఇది ఏ నైపుణ్యం? ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ పరికల్పన చేయడం. థర్డ్ క్వశ్చన్, పరిశోధనలు ముందుకు తీసుకుపోవడంలో ముఖ్యమైన భూమిక. ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ ప్రశ్నించడం. ఫోర్త్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర నైపుణ్యంలో అతి ముఖ్యమైన నైపుణ్యం. ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ ప్రయోగ నైపుణ్యం, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ ప్రయోగ నైపుణ్యం. ఫిఫ్త్ క్వశ్చన్, జనతా ఫ్రిడ్జ్ తయారు చేయడం. ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ నమూనా, ఆప్షన్ త్రీ పరిశీలన, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ నమూనా. సిక్స్త్ క్వశ్చన్, రాతపూర్వక రిపోర్ట్ను శాస్త్ర సమాజానికి అందచేయడం. ఆప్షన్ వన్ పరికల్పన చేయడం, ఆప్షన్ టూ ప్రశ్నించడం, ఆప్షన్ త్రీ భావప్రసార నైపుణ్యం, ఆప్షన్ ఫోర్ వర్గీకరించడం. ఆన్సర్ భావప్రసార నైపుణ్యం. సెవెంత్ క్వశ్చన్, మనోవిజ్ఞాన శాస్త్ర భావనలు ఏర్పడే క్రమం. ఆప్షన్ వన్ సంవేదనం, ఆప్షన్ టూ ప్రత్యక్షం, ఆప్షన్ త్రీ ఉద్దీపన, ఆప్షన్ ఫోర్ భావనోద్భావం. Option A one comma two comma three comma four, option B three comma one comma two comma four, option C four comma two comma one comma three, option D two comma one comma three comma four.
Answer B three comma one comma two comma four. First ఉద్దీపన, తర్వాత సంవేదనం, తర్వాత ప్రత్యక్షం, తర్వాత భావనోద్భవం. ఎయిత్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం అనగా? ఆప్షన్ వన్ ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి, ఆప్షన్ టూ పద్ధతులు ప్లస్ జ్ఞానం, ఆప్షన్ త్రీ శాస్త్రజ్ఞానం ప్లస్ శాస్త్రీయ పద్ధతి ప్లస్ శాస్త్రీయ వైఖరి, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. నైన్త్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర శాస్త్ర ప్రక్రియలో లేనిది. ఆప్షన్ వన్ ప్రక్రియలు, ఆప్షన్ టూ పద్ధతులు, ఆప్షన్ త్రీ వైఖరులు, ఆప్షన్ ఫోర్ నియమాలు. ఆన్సర్ నియమాలు. టెన్త్ క్వశ్చన్, ద్రవాత్మక నిర్మాణంలో లేనిది. ఆప్షన్ వన్ నియమాలు, ఆప్షన్ టూ సిద్ధాంతాలు, ఆప్షన్ త్రీ భావనలు, ఆప్షన్ ఫోర్ వైఖరులు. ఆన్సర్ వైఖరులు. లెవెన్త్ క్వశ్చన్, నీటిని మరిగిస్తే ఆవిరవుతుంది అనేది. ఆప్షన్ వన్ యథార్థం లేదా శాస్త్రీయ సత్యము, ఆప్షన్ టూ సాధారణీకరణం, ఆప్షన్ త్రీ సూత్రం, ఆప్షన్ ఫోర్ నియమం. ఆన్సర్ యాదా యథార్థం లేదా శాస్త్రీయ సత్యం. ట్వెల్త్ క్వశ్చన్, ఇనుము వేడి చేసినప్పుడు వ్యాకోచిస్తుంది అనేది. ఆప్షన్ వన్ యథార్థము లేదా శాస్త్రీయ సత్యం, ఆప్షన్ టూ సాధారణీకరణం, ఆప్షన్ త్రీ సూత్రం, ఆప్షన్ ఫోర్ నియమం. ఆన్సర్ సాధారణీకరణం. థర్టీన్త్ క్వశ్చన్, వేడి చేసినప్పుడు ఇనుము వ్యాకోచిస్తుంది అనేది యథార్థం లేదా శాస్త్రీయ సత్యం, ఆప్షన్ టూ సాధారణీకరణం, ఆప్షన్ త్రీ సూత్రం, ఆప్షన్ ఫోర్ నియమం. ఆన్సర్ యథార్థము లేదా శాస్త్రీయ సత్యం. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి అనేది. ఆప్షన్ వన్ యథార్థము లేదా శాస్త్రీయ సత్యం, ఆప్షన్ టూ సాధారణీకరణం, ఆప్షన్ త్రీ సూత్రం, ఆప్షన్ ఫోర్ నియమం. ఆన్సర్ టూ సాధారణీకరించడం. సిక్స్టీన్త్ క్వశ్చన్, రాత్రి పగలు ఏ విధంగా ఏర్పడతాయి? ఏ ఉత్పత్తి రూపం? ఆప్షన్ వన్ యథార్థము లేదా శా శాస్త్రీయ సత్యం, ఆప్షన్ టూ సాధారణీకరణం, ఆప్షన్ త్రీ సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ నియమం.
ఆన్సర్ సిద్ధాంతం. సెవెంటీన్త్ క్వశ్చన్, భౌతిక వస్తువులను లేదా యథార్థ సంఘటనలను వివరించే ప్రవచనం. ఆప్షన్ వన్ యథార్థము, ఆప్షన్ టూ సత్యము, option three one and two, option four సాధారణీకరణం. Answer one and two. Eighteenth question, విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ ఉపగమం అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. Option one Delhi Association for the Advancement Science, option two American Association for the Advancement Science, option three Indian Association for the Advancement of Science, option four England Association for the Advancements of Science. Answer two American Association for the Advancement of the Science. Nineteenth nineteenth question, N C F two thousand five ప్రకారం సరికానిది. ఆప్షన్ వన్ ప్రక్రియకు పద్ధతికి ప్రాధాన్యత, ఆప్షన్ టూ పిల్లల జ్ఞాన నిర్మాణం చేసుకోవడం ఎలాగో తెలుసుకోవాలి, ఆప్షన్ త్రీ ప్రక్రియ నూతన ఆవిష్కరణకు దోహదం చెయ్యదు, ఆప్షన్ ఫోర్ ఒకటి మాత్రమే. ఆన్సర్ ప్రక్రియ నూతన ఆవిష్కరణకు దోహదం చెయ్యదు. ట్వంటీ క్వశ్చన్, విద్యార్థులను శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నమయ్యేటట్టుగా చూడడమే విజ్ఞాన శాస్త్రం అన్నది. Option one J D Kovacs, option two Gagne, option three Copernicus, option four Newton. Answer Gagne.